ఎన్నో సంవత్సరాల క్రితం భూమిపై రాక్షసుల దుష్టకార్యాలు పెరిగిపోయాయి. వారిలో అత్యంత శక్తివంతుడు మహిషాసురుడు. అతడు ఒక ప్రత్యేక వంశంలో పుట్టాడు. అతని తండ్రి రాక్షసుడు, తల్లి మహిషి రూపంలో ఉండేది. అందుకే అతనికి మహిషాసురుడు అని పేరు వచ్చింది. చిన్నప్పటినుంచే అతడు అతి గొప్ప బలవంతుడిగా, కాని క్రూర స్వభావం కలిగినవాడిగా ఎదిగాడు. మహిషాసురుడు చాలా సంవత్సరాలు కఠిన తపస్సు చేశాడు. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. మహిషాసురుడు బ్రహ్మను చూసి ఒక వరం కోరాడు. ఓ బ్రహ్మదేవా, ఎవ్వరూ నన్ను ఓడించకూడదు. ఏ మనిషిగాని దేవుడుగాని నన్ను చంపలేరు. కేవలం ఒక స్త్రీ చేతిలో మాత్రమే నేను చనిపోవాలి. బ్రహ్మదేవుడు ఆ వరం ఇచ్చాడు. మహిషాసురుడు లోలోపల అనుకున్నాడు, ఒక స్త్రీ నన్ను ఎలా జయిస్తుంది? ఎవరూ నన్ను ఓడించలేరు అని గర్వించాడు. ఆ వరం పొందిన తర్వాత మహిషాసురుడు అహంకారంతో మారిపోయాడు. అతడు తన సైన్యంతో కలిసి స్వర్గంపై దాడి చేశాడు. ఇంద్రుడు, వాయు, అగ్ని, వరుణుడు దేవతలందరినీ యుద్ధంలో ఓడించాడు. దేవతలందరూ స్వర్గాన్ని వదిలి వెళ్లిపోయారు. మహిషాసురుడు స్వర్గాన్ని ఆక్రమించి నేనే దేవతల రాజు అని గర్వంగా ప్రకటించాడు. తన దుష్టకార్యాలతో భూమి, స్వర్గం, పాతాళం మొత్తం వణికిపోయాయి. ఎవ్వరూ అతన్ని ఎదుర్కోలేక భయంతో ఉన్నారు. అప్పటికి ఇంద్రుడు మరియు ఇతర దేవతలు శివుడు, విష్ణువు, బ్రహ్మ దగ్గరికి వచ్చి సహాయం కోరారు. మహిషాసురుడు మనల్ని స్వర్గం నుండి తరిమేశాడు. మేము అతన్ని ఓడించలేకపోతున్నాం. ఆయన వరం వల్ల ఎవ్వరూ అతన్ని చంపలేరు. ఇప్పుడు మీరు మాత్రమే మాకు రక్షకులు అని ప్రార్థించారు. దేవతల కోపం, శక్తి ఒకే చోట కలిసింది. శివుడి నుండి తేజస్సు, విష్ణువు నుండి తేజస్సు, బ్రహ్మ నుండి తేజస్సు, అలా అన్ని దేవతల శక్తులు ఒక్కటై ఒక అద్భుతమైన ప్రకాశమైన రూపం బయటకు వచ్చింది. ఆ రూపమే దుర్గాదేవి. ఆమె కాంతి సూర్యుని వలె వెలిగింది. ఆమెకు 10 చేతులు, అందమైన రూపం, కాని యుద్ధానికి సిద్ధమైన శక్తివంతమైన రూపం. దేవతలందరూ ఆమెకు తమ తమ ఆయుధాలు ఇచ్చారు. శివుడు తన త్రిశూలాన్ని, విష్ణువు సుదర్శన చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, వాయుదేవుడు విల్లు బాణాలను, అగ్నిదేవుడు శక్తి అనే ఆయుధాన్ని, వరుణుడు శంఖాన్ని ఇచ్చాడు. హిమవంతుడు ఆమెకు సింహాన్ని వాహనంగా ఇచ్చాడు. అలా ఆయుధాలతో, సింహవాహనంతో దుర్గమ్మ సిద్ధమయ్యారు. దుర్గమ్మ యుద్ధానికి బయలుదేరినప్పుడు ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది. ఒక స్త్రీ రాక్షస రాజును ఎదుర్కోబోతుందని ఎవ్వరూ నమ్మలేకపోయారు. కాని దుర్గమ్మ తన శక్తితో, ధైర్యంతో ముందుకు సాగింది. మహిషాసురుడు ఆమె గురించి విన్నాడు.
మొదట అతనికి నవ్వొచ్చింది, ఒక స్త్రీ నన్ను ఓడిస్తుందని ఎలా అనుకుంటుంది అని. కాని తర్వాత అతడు తన సైన్యాన్ని ఆమెపై దాడికి పంపాడు. 9 రోజులు యుద్ధం సాగింది. ప్రతిరోజు కొత్త కొత్త రాక్షసులను దుర్గమ్మ సంహరించింది. మహిషాసురుడు తన మాయాజాలంతో ఎన్నో రూపాలు మార్చుకున్నాడు. కొన్నిసార్లు ఎద్దు రూపం, కొన్నిసార్లు ఏనుగు రూపం, ఇంకొన్నిసార్లు సింహం రూపం. కాని దుర్గమ్మ ఒక్కొక్క రూపాన్ని ఒక్కో ఆయుధంతో జయించింది. యుద్ధం చాలా ఘోరంగా సాగింది. చివరికి 10వ రోజు విజయదశమి రోజున మహిషాసురుడు తన నిజమైన ఎద్దు రూపంలో దుర్గమ్మను ఎదుర్కొన్నాడు. అతడు దుర్గమ్మపై దూసుకొచ్చాడు. కాని ఆమె తన త్రిశూలాన్ని శక్తివంతంగా ఎగరేసింది. ఆ త్రిశూలం మహిషాసురుడి గుండెల్లో పొడిచి అతన్ని సంహరించింది. ఆ క్షణంలోనే ప్రపంచం అంతా సంతోషంతో నిండిపోయింది. దేవతలు భజనలు పాడారు. మంచి చెడుపై గెలిచింది. ఆ రోజు నుండి మనం దసరా పండుగను జరుపుకుంటాం. దసరా ముందు 9 రోజుల పాటు నవరాత్రి పండుగను జరుపుతారు. ప్రతిరోజు అమ్మవారిని వేర్వేరు రూపాల్లో ఆరాధిస్తారు. శక్తి కోసం, ఐశ్వర్యం కోసం, జ్ఞానం కోసం. 10వ రోజు విజయదశమి. ఆ రోజు మనం పుస్తకాలు, పనిముట్లు, వాహనాలు అన్నిటినీ పూజిస్తాం. దానిని ఆయుధ పూజ అంటారు. కొత్త పనులు, కొత్త వ్యాపారాలు కూడా ఈ రోజున ప్రారంభిస్తారు. ఎందుకంటే ఈ రోజున ప్రారంభించిన పని తప్పకుండా విజయవంతం అవుతుందని నమ్మకం. ఈ కథ మనకు చెప్పే పాఠం ఏమిటంటే, చెడు ఎంత శక్తివంతమైనా మంచితనం, సత్యం, ధైర్యం ఉంటే చివరికి మంచే గెలుస్తుంది. దుర్గమ్మ మనకు నేర్పేది, ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి, భయపడకూడదు, మనలోని శక్తిని గుర్తించాలి. అందుకే ప్రతి సంవత్సరం దసరాను ఆనందంగా జరుపుకుంటాం. అమ్మవారి ఆశీర్వాదాలతో మనం చదువులో, పనిలో, జీవితంలో విజయాలు సాధిస్తాం. ధర్మం ఎప్పుడూ అధర్మం.